హాయ్ అండి, అందరు ఎలా ఉన్నారు? ఏంటక్కో బిర్యానీ చూసేసరికి తినేయాలనిపిస్తుందా? మీరు వెన్స్డే సండేనే కదా తినేది, మిగతా రోజుల్లో తినరు కదా. వారాలన్నీ మర్చిపోయి బిర్యానీ చూసే లోపల తినాలనిపించిందా ఏంటక్కా అంటారా? ఏం కాదండి, మా వారికి తెలిసిన వాళ్ళు ఒక ప్యాకెట్ అయితే ఇచ్చారంట. అది మధ్యాహ్నం సగం అయితే తినేసి సగం అయితే అక్కడ పక్కన పెట్టేశారు మా సిరి కోసము. మనం ఏదైనా స్పెషల్గా చేసుకున్నా స్పెషల్గా తిన్నా మనకి ముందుగా గుర్తొచ్చేది పిల్లలే కదండి. మా సిరికి అందులో బిర్యానీ అంటే చాలా ఇష్టము, అందుకని కొంచెం తినేసి కొంచెం అయితే అక్కడే పెట్టారు. స్కూల్ నుంచి రాగానే అయితే ఆకలి ఆకలి అంటుంది ఎక్కువగా. ఇంతకు ముందంతా మేమైతే ఈవినింగ్ స్నాక్స్ కానీ టిఫిన్ కానీ అన్నీ బంద్ చేసేసామండి, ఎందుకంటే వెయిట్ పెరిగిపోతున్నామని. ఇప్పుడైతే స్కూల్కి వెళ్తుంది కదా, ఈ స్కూల్కి వెళ్ళి వచ్చేటప్పటికి ఆకలి అంటుందని చెప్పి ఈ ఒక త్రీ ఫోర్ డేస్ నుంచి అయితే ఏదో ఒక స్నాక్స్ లాగా ఏదో ఒకటి అయితే తెచ్చిపెట్టాల్సి వస్తుంది. అందుకని ఈరోజు అయితే బిర్యానీ అయితే ఉంచాను కాబట్టి రాగానే అయితే ఇచ్చేసేసరికి హ్యాపీగా ఫీల్ అయ్యి తినేసింది. ఎంత తినకూడదు తినకూడదు అనుకున్నా చికెన్ అయితే తింటూనే.